హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సాధారణంగా తలలో పేలనేవి చిన్నపిల్లలకు ఎక్కువ ఉంటాయి. స్కూల్లో ఎక్కువ మంది పిల్లల మధ్య ఉండడం వల్ల వాళ్ళు కలిసి ఆడుకోవడం, కలిసి చదువుకోవడం, ఎక్కువ టైము స్పెండ్ చేయడం వల్ల పిల్లల్లో పేలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ పేల సమస్య కొంతమందికి పెద్దవాళ్లలో కూడా ఉంటుంది. పెద్దవాళ్లలో ఈ సమస్య ఎంత దారుణంగా ఉంటుంది అంటే చూస్తే మనకే భయమేస్తుంది. ఇన్ని పేలు తలలో ఉంచుకుని వీళ్ళు ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు అనుకోకుండా ఉండలేం. అన్ని పేలు తలలో పెరిగిపోతూ ఉంటాయి. వాళ్ళకి వాళ్ళు ఎన్ని చేసినా అవి పోయి మళ్లీ వస్తుంటాయి. కానీ ఈనాటి వీడియోలో తలలో పేల సమస్యతో ఎవరు ఇబ్బంది పడుతున్నా, ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్లే పిల్లలు ఇబ్బంది పడుతున్నా, ఇదిగో ఈ రెమెడీ అప్లై చేయండి, పేలు పరారైపోతాయి. మళ్లీ తలలో పేలు కూడా పుట్టవు. ఈ రెమెడీ అంత స్ట్రాంగ్ గా మీ హెయిర్ మీద పనిచేస్తుంది. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మా దగ్గర చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. సాధారణంగా మనం ప్రయాణం చేసేటప్పుడు మన తోటి ప్రయాణికుల వల్ల కూడా తలలో పేలు పెరుగుతాయి. అలా పెరిగాయనుకోండి, ఇక వాటిని తగ్గించడం అంత సులువు కాదు, చాలా యాక్టివ్ అయిపోతాయి. మన చేతులెప్పుడు తల మీదే ఉంటాయి, అంత ఇరిటేట్ గా ఉంటాయి తలలో పేలు. పేలు ఉన్న వ్యక్తితో సన్నిహితంగా ఉంటే అప్పుడు పేను అవతల వ్యక్తి తలలో కూడా చేరుతుంది. పేలు ఉన్న వ్యక్తులు వాడిన దువ్వెనలు, టవల్స్, టోపీలు, హెయిర్ బ్రష్లు, హెయిర్ బ్యాండ్లు, దిండు, మంచం ఇలాంటివి ఏవి ఉపయోగించినా సరే ఈ పేలు ఒకరి నుంచి ఇంకొకరికి ఈజీగా చేరుకుంటాయి. అయితే చాలా మందికి తలలో పేలుంటే వీళ్ళు శుభ్రంగా ఉండరు అనే అపోహ ఉంది. నిజానికి శుభ్రంగా ఉండకపోవడం వల్ల కాదు పేలు పట్టేది, పేలు ఉన్న వ్యక్తి దగ్గరగా ఉండడం వల్ల కూడా పేలు ఎక్కువగా వస్తాయి. ఇక మన తలలో పేలు ఉన్నాయి అంటే లక్షణాలు కూడా ఇలా ఉంటాయి. తలపై ఎక్కువగా దురదుంటుంది. తల మీద వెంట్రుకల దగ్గర ఎరుపు రంగులో దద్దుర్లు కనిపిస్తాయి. అంటే స్కాల్ప్ భాగంలో దద్దుర్లొస్తాయి. తల ఎక్కువగా గోకడం వల్ల ఎర్రటి గుంటలు లేదా పుళ్ళు కూడా పడొచ్చు. తలలో ఎక్కువగా దురద వల్ల మన కాన్ఫిడెన్స్ కూడా పోతుంది. రాత్రిపూట నిద్ర కూడా రాదు. అంత దారుణంగా దురదలైతే ఉంటాయి. అయితే ఈ పేలు తలలో ఉన్నప్పుడు ప్రతిరోజు పేల దువ్వెనతో దువ్వుకోవడం ఉత్తమం. దాని ద్వారా కూడా కొన్ని పేలు పోతాయి. ఇక చిన్నపిల్లల సంగతి చెప్పేదేముంది చెప్పండి. కొంతమంది పెద్దవాళ్లలో ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత తీవ్రంగా ఉంటుంది అంటే ఈ పేను జుట్టుని కొరికేస్తూ ఉంటుంది. ఆ కొరికిన ప్రాంతంలో జుట్టు మొలవకుండా చేస్తాయి ఈ పేలు. దాన్నే పేను కొరుకుడు సమస్య అని కూడా అంటారు. ఇక పేను కొరికిన ప్లేస్లో జుట్టు వచ్చే ప్రసక్తి ఉండదు అనేలాగా ప్యాచెస్ ప్యాచెస్ లాగా జుట్టును కొరికేస్తుంది. ఇక చేసేదేం లేక హెయిర్ అంతా రిమూవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ సమస్యకి ఈ వీడియోతో చెక్ పెట్టండి. పేలను శాశ్వతంగా తరిమి కొట్టేయచ్చు. అంత పవర్ఫుల్ రెమెడీ ఇది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం పింక్ కలర్ లో ఉండే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని పొట్టు చెక్కేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోండి. ఆ తర్వాత ఒక ఏడు లేదా ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. వీటిని పొట్టు వలవాల్సిన పని లేదు, అలాగే వేసేయండి. మూడవదిగా ఒక గుప్పెడు వరకు వేపాకులు తీసుకుని ముందుగా వేపాకులను శుభ్రంగా కడిగి ఆ తర్వాతే ఈ మిక్సీలో వీటిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేయండి, ఎక్కువ అవసరం ఉండదు. కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ రసం జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉల్లిపాయ రసంలో సల్ఫర్ జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది. ఉల్లిపాయ రసం జుట్టు కుదుళ్లకు అదనపు సల్ఫర్నిస్తుంది. ఈ రసం వల్ల మన స్కాల్ప్ భాగం బాగా క్లీన్ అవుతుంది. ఇన్ఫెక్షన్ వల్ల చుండ్రు వంటి సమస్యలు ఉన్నా, పేలు సమస్యలు ఉన్నా చాలా అద్భుతంగా నయమైపోతాయి. అంతేకాకుండా కొల్లాజెన్ ఉత్పత్తిని కూడా పెంచుతుంది ఈ ఉల్లి రసం. కొల్లాజిన్ ఆరోగ్యకరమైన జుట్టు కణాల పెరుగుదలకు చాలా ఇంపార్టెంట్. ఇక వేపాకుల రసం అయితే తల్లో పేలను నివారించడానికి పురాతన కాలం నుంచి వాడుతున్నారు. వేపాకుల్లో క్రిమి సంహారక లక్షణాలుంటాయి. ఇవి పేలను అద్భుతంగా చంపేస్తాయి. కొంతమంది చుండ్రుతో బాధపడతారు. ఎన్ని షాంపూలు వాడినా, ఎన్ని ఆయిల్స్ రాసినా తగ్గదు. అలాంటి వారు వేపాకుల నీటిని మరిగించి ఆ నీటితో తలస్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. చుండ్రు కూడా చక్కగా తగ్గిపోతుంది, జుట్టు హెల్దీగా ఉంటుంది, పేల సమస్య కూడా తగ్గిపోతుంది. అలాగే వెల్లుల్లి. వెల్లుల్లిలో ఉండే యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు మన స్కాల్ప్ భాగాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. పేలను కూడా తగ్గించడంలో వెల్లుల్లి ఘాటు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే వెల్లుల్లిని తలకు రాసుకుంటే పేలు ఆ వాసనకి చచ్చిపోతాయి. ఇక వెల్లుల్లిని ప్రతిరోజు ఆహారంలో తీసుకోవడం ద్వారా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వెల్లుల్లిలో ఉండే సమ్మేళనాలు పేలు పెరుగుదలను నివారిస్తాయి. దాంతో వాటి సంఖ్య తగ్గిపోతుంది. వెల్లుల్లి తల చర్మంలోని వాపును, దురదను తగ్గించి మంచి రిలాక్స్ని కలిగిస్తుంది. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లో కాటన్ క్లాత్ వేసి మనం మిక్సీ చేసుకున్న ఈ జ్యూస్ ని క్లాత్ లో వేసి వడకట్టండి. చూడండి, గ్రీన్ కలర్ లో చక్కగా వచ్చింది కదా. ఇదే పవర్ఫుల్ గా మన హెయిర్ మీద పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేయబోయేది కర్పూరం. ప్రతిరోజు పూజకు వాడే కర్పూరం బిళ్ళలుంటాయి కదా, వాటిని కొన్ని తీసుకుని అరచేతిలో వేసి మెత్తని పౌడర్ లాగా చేసి ఇందులో వేసి బాగా కలపండి. కర్పూరం వాసనకు దోమలు, ఈగలు, చాలా రకాల కీటకాలు కూడా దూరంగా పోతాయి. అంతేకాదు జుట్టులో ఉండే పేలు కూడా పోతాయండి. అంత పవర్ఫుల్ గా ఈ స్మెల్ పనిచేస్తుంది.
ఫంగల్ ఇన్ఫెక్షన్లు ఏమన్నా మన తలలో ఉంటే అవి కూడా తగ్గిపోతాయి. కర్పూరం నూనె జుట్టుకు రాస్తే వెంట్రుకలు చాలా బలంగా ఉంటాయి. కర్పూరం యొక్క ఘాటైన వాసన పేలను చచ్చిపోయేలా చేస్తుంది. ఇక చివరిగా ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండి అన్నిటినీ మరోసారి బాగా కలపండి. జుట్టుకు నిమ్మరసం చాలా ప్రయోజనాలను అందిస్తుంది. చుండ్రును తగ్గించడానికి, తలలో చర్మాన్ని శుభ్రం చేయడానికి, జుట్టుకు మెరుపివ్వడానికి, మన హెయిర్ కలర్ ని కాపాడడానికి కూడా నిమ్మరసం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో సిట్రిక్ యాసిడ్ మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. నిమ్మరసంలోని సిట్రిక్ యాసిడ్ యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది తలలోని చర్మాన్ని ఇన్ఫెక్షన్ నుండి రక్షించి చుండ్రును సమర్థంగా ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. నిమ్మకాయ జుట్టుపై ఎక్స్ఫోలియేటింగ్ ప్రభావాన్ని చూపుతుంది. తల చర్మాన్ని శుభ్రంగా ఉంచడంలో సహాయపడుతుంది. అలాగే కొత్త జుట్టు పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. టోటల్ గా మన హెయిర్ ని క్లీన్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిమ్మరసం ఘాటుకి పేలు కూడా చచ్చిపోతాయి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ జ్యూస్ ని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు పక్కన వదిలేయండి. ఆ తర్వాత మరొక బౌల్ తీసుకోండి. అందులో సగం జ్యూస్ వేసి పక్కనుంచండి. మిగిలిన సగం జ్యూస్ లో చిన్న కాటన్ బాల్ వేసి డిప్ చేసి హెయిర్ అంతా పార్టిషన్స్ చేసుకుంటూ బాగా అప్లై చేయండి. మొత్తం తీసుకున్నదంతా హెయిర్ కి అప్లై చేసేయాలి. హెయిర్ కు తర్వాత పట్టించొచ్చు. మొత్తం స్కాల్ప్ అంతా బాగా పట్టేలాగా మనం తీసుకున్నదంతా కూడా పట్టించేయండి. ఇప్పుడు మరొక బౌల్లోకి తీసుకున్న ఈ జ్యూస్ ఉంది కదా, దాన్ని స్ప్రే బాటిల్లోకి ఫిల్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ బౌల్లో తీసుకున్నదంతా హెయిర్ కి అప్లై చేసాం కదా, ఇప్పుడు స్ప్రే బాటిల్లో వేసుకున్నది కూడా బాగా స్ప్రే చేయండి. దీనివల్ల స్కాల్ప్ భాగంలో ఉన్న గుడ్లు చచ్చిపోతాయి. స్ప్రే చేయడం వల్ల పెద్ద పెద్ద పేలు కూడా చచ్చిపోతాయి. ఇలా మీరు వారానికి రెండు సార్లు చేయగలిగితే పేలను చాలా తొందరగా పోగొట్టుకోవచ్చు. ఒకవేళ మీకు పేలు తక్కువ ఉంటే వారానికి ఒక్కసారి చేయండి. పేలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, వారానికి రెండు సార్లు అయితే తప్పకుండా చేయాలి. ఇలా మీరు అప్లై చేసి ఒక గంట పాటు హెయిర్ కి అలా వదిలేయండి. ఆ తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేని ఈ సింపుల్ చిట్కా పాటించి చూడండి. తలలో పేలు అనేవి కనిపించనే కనిపించవు. పేలు పూర్తిగా పోతాయి. అది కూడా పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి చొప్పున ఇది ప్రిపేర్ చేసుకుని స్ప్రే చేసుకుంటూ ఉండండి. ఈ స్మెల్ కి తలలో ఎటువంటి ర్యాషెస్ రావు, చుండ్రు పట్టదు, దురదలుండవు, పేలు కూడా అస్సలు దరిచేరవండి. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.